నమస్కారం, మీరు చూస్తుంది pooja TV, నేను సహస్ర. కార్తీక మాసం మొదలైంది. కార్తీక సోమవారాలకి చాలామంది ఉపవాసాలు, భక్తి దీపారాధన కూడా మొదలు పెట్టేశారు. అయితే కార్తీక సోమవారం రోజు చేస్తే ఎందుకు శుభ ఫలితాలు వస్తాయి, అసలు కార్తీక మాసం ప్రత్యేకత ఏంటి, మిగిలిన మాసాల కన్నా కార్తీక మాసంలో చేయాల్సిన నియమాలు, నిష్టలు ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, కార్తీక మాసం ఎందుకు ఇంత విశిష్టమైనది? అన్ని మాసాల కన్నా ఈ మాసంకి ఎక్కువ ఉపవాసాలు కానీ, లేదంటే శాకాహారంగా మారడం కానీ, లేదంటే నది స్నానం కానీ ఇవన్నీ ఎందుకు చేయాలంటారు అసలు?
ముఖ్యంగా ఇక్కడ ఏమవుతుందంటే వర్షాకాలం తర్వాత వచ్చేది శీతాకాలం. శీతాకాలం మొదలైన వెంటనే వచ్చేది కార్తీక మాసం. కార్తీక మాసంతోనే శీతాకాలం మొదలవుతుంది. దానికి ముందు ఉన్నటువంటి మాసాలన్నీ కూడా వర్షాకాలం కింద వస్తుంది. వర్షాకాలంలో వర్షాలు పడిన తర్వాత కొత్త నీరు వస్తుంది. ఈ కొత్త నీరు వచ్చిన తర్వాత మన బాడీలో ఇమ్యూనిటీ అవ్వవు. కొంతమేర మనకు అవ్వాలంటే టైం పడుతుంది. వైరస్లు రావటం కానీ, కోల్డ్ ఇలాంటివి రావటం, ఫీవర్స్ రావటం, ఇలాంటి బాడీలో ఏంటంటే ఒక రకమైనటువంటి వైరసెస్ వచ్చేటువంటి ఆలోచన, అంటువ్యాధులు అంటారు.
అవును.
ఇలాంటి కొత్తగా వస్తాయి అన్నమాట. ఎందుకు అంటే కొత్త నీరు తాగుతూ ఉంటాము, కొత్త రకాల ఫుడ్స్ తింటూ ఉంటాం కాబట్టి, అంటే కొత్త అప్పుడప్పుడే వస్తూ ఉంటాయి, కంకులేసి అప్పుడప్పుడే అన్ని పైర్లన్నీ పండుతూ ఉంటాయి అన్నమాట. అలాంటి ఫుడ్ తినడం ద్వారా ఏంటంటే మన బాడీకి కొంచెం మళ్ళీ కొత్తదనం అలవాటు అయినట్టు ఉంటుంది. అప్పుడు ఈ కార్తీక మాసంలో ఏమవుతుందంటే కనుక కొంతమేర ఉపవాసం ఉండడం కానివ్వండి, అదే ఫాస్టింగ్ ఉండడం కానివ్వండి,
అలా చేయడం, ఫుడ్ తినకపోవడం వల్ల
స్నానం ఆచరించడం ద్వారా మనలో ఉన్నటువంటి మలినాలు, మనలో ఉన్నటువంటి కామక్రోధాలు, మనలో ఉన్నటువంటి చెడు నెగిటివిటీ, కొత్తగా ఉన్న నీరు కాబట్టి స్నానం ఆచరించడం ద్వారా అవన్నీ కూడా పోతాయని నమ్మకం. మరొకటి ఏంటంటే ఈ కార్తీక మాసంలో భూగోళానికి, మన భూమండలానికి ముక్కోటి దేవతలు కూడా సంచరిస్తారు అని ఒక నమ్మకం. ఈ వైరస్లన్నీ అవ్వకుండా మనకి ఇష్ట దైవంతులు కొలుచుకొని మాకు ఎలాంటి ప్రాబ్లం ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పేసి అని కొలుచుకునేటువంటి పండగలుగా చేసుకునేటువంటి ఒక వాతావరణం కల్పించేటటువంటి ప్రకృతి వాతావరణంలో చేసుకునేటువంటి విధానం పచ్చదనంగా ఉంటే పంటలని కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో వనభోజనాలను చేయటం కానివ్వండి, ఈ కార్తీక మాసంలో ఎక్కువగా తినకపోవడం కానివ్వండి చేస్తారు.
అవును.
మరో నాన్ వెజ్ తినరు, ఎందుకంటే ఇది చలికాలం. మామూలుగా సైంటిఫిక్గా చూసుకుంటే చలికాలంలో ఆహారమే అరగదు మామూలుగా. అలాంటిది ఇలాంటి ఎక్కువగా ప్రోటీన్స్ ఉన్నటువంటివి త్వరగా అరగవు. దానివలన మనకి ఆరోగ్యం పాడైపోతుంది, కిడ్నీ, లివర్ పాడైపోతుంది, లోపల స్టమక్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది.
ఓకే.
కాబట్టి అరుగుదల తక్కువ ఉంటుంది కాబట్టి ఈ కాలంలో, అందుకని అది తినకపోవడం మంచిది. కాబట్టి ఏదో ఒక దేవుని రూపంతో చెప్పేసి తినకుండా ఉంటారు.
ఆ ఉండేది ఎట్లా ఉంటున్నారు కాబట్టి దేవుడికి ఆరాధన చేస్తారు. ఒక పక్కన ముక్కోటి దేవతలు భూలోకాలకు వచ్చారు, మన కోరికలు కొంగు బంగారం చేసేందుకు వాళ్ళు సిద్ధంగా ఉంటారు. వైరస్ను మన వైపు రాకుండా ఉండేందుకు పూజిస్తాము.
నది స్నానాలు చేస్తాము.
నది స్నానాలు మనలో ఉన్నటువంటి చెడు క్రియలు తీసేయమని నది స్నానం చేస్తాం. దాంతోపాటు ఆయురారోగ్యాలు అన్నీ బాగుండాలని చెప్పి దీపారాధన చేస్తాం. ఇప్పుడు మనం ఒక చుట్టాలింటికి వెళ్ళామంటే ఎంత ఆప్యాయతంగా చూస్తాం. అలానే ఒక మనకు అందరినీ కాపాడేటువంటి దైవమే మన ఇంటికి వస్తుందంటే మనం ఇంకా ఎంత పవిత్రంగా చూడాలి.
ఎగ్జాక్ట్లీ.
అదే పవిత్రతతో మనము పాటించేటువంటి నియమాలు కొన్ని ఉంటాయి. ఆ నియమాల్లో ఒకటి దీక్ష తీసుకోవటం, లేదా యజ్ఞ యాగ హోమాలు చేసుకోవటం, జపం చేసుకోవటం, పారాయణం చేసుకోవటం, వినటం, నోము నోచుకోవటం, కళ్యాణం చేసుకోవటం లాంటివి ఎక్కువ శాతం చేసి అక్కడ ఉండేటువంటి అమ్మవారిని కానీ స్వామివారిని కానీ ఆహ్వానిస్తాం. అంటే పవిత్ర పూర్తిగా మనము ఎదురుగా వెళ్ళేసి స్వామివారిని ఆహ్వానిస్తాం కదా, అదేవిధంగా ఆ స్వామివారు వచ్చినప్పుడు మనం ఎంతో మర్యాదగా ఆహ్వానిస్తానికి ఆస్కారం ఉండేలాగా ఆ లక్ష్మీ స్వరూపమైనటువంటి అందరూ కూడా మన ఇంట్లో ఉండాలి స్థిరంగా అనుకునేటువంటి వారందరూ కూడా పవిత్రంగా ఉండాలి అని భావిస్తారు. కాబట్టి కొత్తగా వచ్చినటువంటి నీటిలో స్నానం ఆచరించడం ద్వారా మనలో తెలియకుండా ఏదైనా చెడు ఉంటే అది అందరితో వెళ్ళిపోతుంది అనే భావన.
ఓకే.
మనము దీపారాధన చేస్తాం కార్తీక మాసం. దీపారాధన దేనికి చేస్తాం అంటే మనము స్వామివారికి సమర్పించుకునేది ఏది లేదు, అన్నీ ఆయన సమర్పించినవి మళ్ళీ ఆయన సమర్పించుకుంటాం. కానీ ఆత్మ సంరక్షణ, ఆత్మ సంతృప్తిగా మనము ఆత్మ అనేది మనకి మనసు అనేది కనపడదు, ఆత్మ మనసు మనకు కనపడవు మనవి. కాబట్టి వాటికి ప్రత్యక్షంగా మనము దీపారాధన అనేది చేసి సమర్పిస్తాం. అదొక్కటి తప్పితే స్వామివారికి ఇంకేం చేయలేం మనం. మనస్ఫూర్తిగా చేయాలి అంటే కనుక ఆత్మ సంతృప్తి పరంగా పరుచుకోవాలనుకుంటే కనుక స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని దీపారాధన రూపంలో మనం సమర్పించుకుంటే కనుక మన మనసు కుదుట పడుతుంది, మనకి ప్రశాంతత ఉంటుంది, మనం కోరినటువంటి కోరికలు వారు కూడా కొంగు బంగారం చేసేందుకు ముందుకు వస్తారు. ఇందుకే దీపారాధన చేస్తాం. ఆరోగ్యం కావచ్చు, ఆర్థికం కావచ్చు, పిల్లల ఎదుగుదల కావచ్చు, లేకపోతే ఇల్లు కావాలి, వాకిలు కావాలి, కారు కావాలి, ఇలా కోరికలు ఎన్నో ఉంటాయి. జాబ్ కావాలి, సెటిల్ అవ్వాలి. ఈ కోరికలన్నీ కూడా తీర్చుకునేందుకు ఒక్కొక్క రకమైనటువంటి విధానం ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఉప్పు దీపారాధన ఉంటుంది, నిమ్మ దీపారాధన ఉంటుంది, ఉసిరి దీపారాధన ఉంటుంది, మట్టి దీపారాధన ఉంటుంది. ఇలాగా ఎన్నో రకాలైనటువంటి దీపారాధనలు ఉంటాయి. 365 ఒత్తులు ఉంటాయి. 365 ఒత్తులు ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా వెలిగిస్తారు. ఈ 365 ఒత్తులు కారణం ఏంటంటే ఒక్కొక్క గ్రహం 360 డిగ్రీలు ఉంటుంది పవర్. ఆత్మకి 0.5 డిగ్రీస్ పవర్ ఉంటుంది. ఓకేనా? ఒక మనిషికి అప్పుడు ఎన్ని డిగ్రీలు పవర్ ఉండాలి? 360 డిగ్రీలు పవర్ ఉంటేనే మనిషి కింద లెక్క.
కానీ ఉండవు.
ఈ గ్రహాలన్నీ కూడా సానుకూలంగా ఉండాలి. మనకి 9 గ్రహాలు, ఛాయాగ్రహాలు 2. ఈ 9 గ్రహాలకు ఒక్కొక్క గ్రహానికి 360 డిగ్రీలు పవర్ ఉంటుంది. కానీ అవి గ్రహస్థరణ అంటే అవి ఇల్లు మారేటప్పుడు, వాటి స్థానం చేంజ్ అయ్యేటప్పుడు, వాటి ప్రస్థానం నుంచి స్వస్థానం వరకు వెళ్ళేటప్పటికి అవి మారుతూ మారుతూ వెళ్తాయి. 360 నుంచి 10 డిగ్రీకి వస్తుంది, 10 నుంచి 360కి వెళ్తాయి, ఇలా తిరుగుతూ వెళ్తాయి అవి. ఆ వాటిలో ఉన్నటువంటి ఎక్కువ తక్కువలు ఇవన్నీ కూడా సకాలంలో ఉండాలి అని చెప్పేసి అని 360 ఒత్తులు వెలిగిస్తారు. 5 ఒత్తులు ఏంటంటే పంచభూతాలు: నీరు, ఆకాశం, భూమి ఇవన్నీ తెలుసు కదా, గాలి, ఇవి పంచభూతాలు.
ఇవన్నీ తెలుసు.
పంచభూతాల సాక్షిగా నాకు 360 డిగ్రీలు పవర్ ఉండాలి, ఆ గ్రహాలన్నీ సానుకూలంగా నాకు ఉండాలి, అన్ని రకాల డిగ్రీస్ కూడా నాకు బాగుండాలి అని చెప్పేసి అని 365 ఒత్తులు వెలిగిస్తారు. ఇది దానికి ప్రత్యేకత, అంతేగాని వేరే ఏమీ లేదు. రోజుకోటి చొప్పున సంవత్సరం మొత్తం అని చెప్పి అట్లా కాదు అది.
అదే అదే 365 అనే రోజు కొన్ని అనేసి అనుకుంటుంటాము.
అదే రోజుకోటి వెలిగిస్తారు కదా, రోజుకోటి వెలిగించలేము, సంవత్సరం మొత్తం ఒకేసారి వెలిగించడం కాదు అది. ఒక పంట పండింది కదా అని చెప్పి 10 బస్తాలు బియ్యం వస్తే ఒకేసారి తినగలుగుతామా? అది దానికి సంబంధం లేదు.
ఇది జస్ట్ ఒక 360 మనిషిలోది అన్నట్టుగా.
మనిషిలో ఒక ఏదైతే పవర్స్ ఉంటాయో, ఏదైతే విద్య కావాలో, ఏదైతే మనలో ఉండేటువంటి క్రామకోదాలు ఉంటాయో, ఏదైతే మనలో ఉండే టాలెంట్ ఉంటుందో, ఇవన్నీ కూడా కలిపితే 360 డిగ్రీలు ఉండాలి. మనం చర్మం పెట్టుకొని నడవాలి అన్నా, మాట్లాడాలన్నా, చేయాలన్నా 360 డిగ్రీలు లేకపోతే మనలో ఆ ఏది కూడా మనకి పనులన్నీ వెనక్కి వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు జాబ్ కావాలని తిరుగుతూ ఉంటారు, ఒక్కొక్కళ్ళు ఆర్థికంగా తిరుగుతుంటారు, ఆరోగ్యం బాగాలేదంటారు. ఇలా వాళ్ళ సమస్యలు ఉన్నాయంటే వాడికి 360 డిగ్రీలు లేదు అని అర్థం, లేదా చెడు ఏదో ప్రవహించిందని అర్థం. అవన్నీ పోవాలంటే 360 డిగ్రీలు గ్రహాలు మనకు సానుకూలంగా ఉండాలి. అవి ఎప్పటికీ మాకు సానుకూలంగా ఉండాలి అని చెప్పేసి 360 ఒత్తులు వెలిగిస్తారు. 5 ఒత్తులు ఇవి ప్రకృతి సమానంగా, ప్రకృతి సాక్షిగా, ప్రకృతిలోనే కదా అన్నీ ఉంటాయి కాబట్టి 365 ఒత్తులు వెలిగించడానికి కారణాలు అవి.
ఓకే.
ఇక దీపారాధన చేసుకునే వారికైతే ఈ అరటి తోరణాలు ఉంటాయి, అరటి మట్ట అంటారు. అరటి మట్టలో దీపారాధన చేసేసి నీటిలో వదులుతారు. అది దేనికోసం అంటే ప్రతియే ప్రత్యక్ష దైవం అని చెప్తూ అంటారు కదా, భర్తలే కూడా వదలవచ్చు, భార్య బాగుండాలి అని. అలా వదిలేవారు ఉంటే మంచిది. ఇంకా అదే అయితే కార్తీక దీపం అంటారు అనమాట, ఆకాశ దీపం అంటారు. ఆకాశ దీపం అంటే మన హృదయపూర్వకంగా వెలిగించే దీపం అని. నేను ఆహ్లాదకరంగా నాకు ఏ కోరిక లేకుండా వెలిగిస్తున్నాను, ఏదైనా ఉంటే మీరే చూసుకోండి అని. అలా కార్తీక మాసంలో వెలిగించే ప్రతి దీపానికి కూడా ఒక ప్రాసిద్ధి, ఒక దీవెన, ఒక విలువ, ఒక దానికి ఒక చరిత్ర ఉంటుంది. అలాగా 11 రకాల దీపాలు ఉంటాయి. కాగడ దీపం ఉంటుంది, ఒత్తి దీపం ఉంటుంది, కాకరబత్తి ఉంటుంది. సో వారి వారి ధూప దీపాలు ఉంటుంది. అలాగా వారి వారి పద్ధతి ప్రకారంగా, ఆచార ప్రకారంగా, ప్రాంతీయ ఆచార ప్రకారంగా, ఇంటి ఆచార ప్రకారంగా వెలిగించుకునే విధానం అయితే ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఏది చేసినా కూడా పుణ్యఫలమే ఉంటుంది. గాయత్రి మంత్రం చదువుకున్నా, సత్యనారాయణ స్వామి వారి వ్రతం నోచుకున్నా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం చేసినా, లక్ష్మీనరసింహ స్వామి వారి కళ్యాణం చేసినా, ఇలాగా స్వామివారికి అమ్మవారికి సంబంధించినటువంటి విషయం ఏది చేసినా కూడా పుణ్యఫలమే ఉంటుంది. ఒక నలుగురికి ఏదైనా భోజనం పెట్టినా, అన్ని రకాల ఏదైనా చేసుకుంటే కూడా పుణ్యఫలం ఉంటుంది కార్తీక మాసంలో. కాబట్టి నాన్ వెజ్ భుజించకుండా పవిత్రంగా స్వామివారిని ఆరాధించడం వల్ల వీరి కొంగు బంగారమై కోరికలు తీర్చేందుకు అనువుగా ఉండేందుకు ఉంటుంది. ఎక్కడైనా వారికి సమీప దూరంలో ఉన్నటువంటి ఆలయంలో ఇంట్లో అయినా దీపారాధన చేసుకోవచ్చు. అలా వారికి నచ్చినటువంటిది, వారికి కావాల్సిన కోరిక ఏముందో చూసుకుని దీపారాధన చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో చాలా విశిష్టత ఉంది. దానిలో కొన్ని అయితే ఇది.
అవును గురుగారు, మీరు చెప్పినవి నిజంగానే కొన్ని సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అంటే మీరు కనెక్టివిటీగా చెప్పారు. కొంతమంది ఊరికే పెద్దలు సాదస్తంతో చెప్తారని అని కాకుండా గురువుగారు చాలా శాస్త్రీయ పరంగాను అలాగే ఆధ్యాత్మికంగాను కూడా చాలా చక్కగా వివరించారు. Thank you గురువుగారు.